భౌతిక సంబంధమైన మరణం, ఆత్మ సంబంధమైన మరణం, నిత్య నరకము అనబడుతున్న మరణం. ఒక పాపాన్ని బట్టి మూడు రకాలైనటువంటి మరణాలు మనుషుల్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపము ద్వారా లోకము నాశనమైపోతా ఉంది. జగతికి మూలం దేవుడైతే నాశనానికి మూలము పాపమే. ఈ పాపము నుంచి ఎప్పుడైతే మనము విడుదల పొందుతామో అప్పుడే మనకు మహా సంతోషము కలిగిద్ది. ఏ సంతోషం అండి? మహా సంతోషము కలిగిద్ది ప్రియులారా. ఇది రక్షణ పొందుకోవడం ద్వారా కలిగే సంతోషం. మరొక మాట కూడా వాడాడు పేతురు భక్తుడు, చెప్పనాశక్యము కాని మహిమాయుక్తమైన ఆనందం అంట. ఏ ఆనందం అది? గడి చెప్తారా? ఒకటి మహా సంతోషం అనే మాట వాడాడు. రెండవది చెప్పనాశక్యము కాని మహిమ యుక్తమైన ఆనందం.
ఆ స్టాండ్ ఇచ్చి పంపించారు. ఆ స్టాండ్ మంది కాదు.
ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే యెషయా భక్తుని ద్వారా దేవుడు పలికించాడు, యెహోవా యందు దీనులకు అధికమైన సంతోషం.
రేపు సాయంత్రం
ఏమిటి అధికమైన సంతోషము? రక్షణ పొందుకుంటే మహా సంతోషము కలిగింది. ఏమిటి అధికమైన సంతోషము అంటే
అద్దె అద్దెకా?
చెప్పనాశక్యము కాని మహిమాయుక్తమైన ఆనందం అనే మాట వాడాడు పేతురు పత్రికలో. ఏమిటి ఆనందము అంటే చెప్పటానికి వీలు లేదు. మరి ఎలాంటిది? మహిమాయుక్తమైన ఆనందం. అది మహిమాయుక్తమైన ఆనందాన్ని లోకం ఇవ్వలేదు, పాపం ఇవ్వలేదు, పదవి ఇవ్వలేదు, డబ్బు ఇవ్వలేదు, ఏది కూడా మహిమాయుక్తమైన ఆనందాన్ని ఇవ్వలేదు ప్రియులారా. మహిమాయుక్తమైన ఆనందాన్ని ఇచ్చేది దేవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం. చేతులెత్తి ప్రభువుని కనపరచండి. హల్లెలూయా. ఏమిటి మహిమాయుక్తమైన ఆనందము అంటే, ఇప్పుడు మనం మట్టి దేహాలతో ఉన్నాం. ఏ దేహాలతో? గడి చెప్పండి, ఏ దేహం ఇది? ఈ మట్టి దేహాన్ని ప్రభువు రెండవ రాకడలో మహిమ దేహంగా మారుస్తాడట. ఏ దేహం చెప్తారా ప్రియులారా? మట్టి దేహం కాస్త ఏమైందట? మహిమాయుక్తమైన ఆనందాన్ని గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు పేతురు భక్తులుగా తెలియపరుస్తున్నాడు. అధికమైన సంతోషము అంటే మహిమాయుక్తమైన ఆనందము. మహిమాయుక్తమైన ఆనందము అంటే ఈ మట్టి దేహము కాస్త మహిమ దేహముగా మార్చబడే సమయములో వచ్చేదే మహిమాయుక్తమైన ఆనందం. ప్రియులారా, ఇప్పుడు మీరు క్రీస్తును చూడకపోయినను ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నారు కాబట్టి మీ విశ్వాసమునకు కలుగు ఫలము ఆత్మరక్షణ. ఆయన ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు కారణమగును అనే మాట చెప్తాడు.
వాటిని గురించి చెప్పి అంటాడు, మహిమాయుక్తమైన ఆనందము. మహిమాయుక్తమైన ఆనందము దేవుడు తప్ప ఏది కూడా నీకు ఇవ్వలేదు ప్రియులారా. మహిమాయుక్తమైన ఆనందములో మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి మెప్పు. ఏమిటట? గడి చెప్పండి, ఏముందట మహిమాయుక్తమైన ఆనందంలో? మెప్పు, ఘనత, మహిమ. చదువుతారా మాట? పేతురు రాసినటువంటి పత్రిక, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము తొమ్మిది వచనము. త్వరగా చదవండి ప్రియులారా.
మీరు ఆయనను కనులారా చూచి చూడకయే
ఆ
విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలము అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనా సఖ్యముగా సఖ్యమును
ఆ ఆ అనగా ఆత్మరక్షణ పొందుచు చెప్పనా సఖ్యమును మహిమాయుక్తమైన సంతోషము గలవారై ఆనందించుచున్నాము.
మహిమాయుక్తమైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. మీకు కలుగు కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణ గూర్చి పరిశీలించుచు తన యందు తన యందున్న క్రీస్తు ఆత్మ ఆత్మక్రీస్తు
మీకు కలుగు ఆ కృపను గూర్చి ఆ ఆ ఆ ఆ తొమ్మిదో వచనం చదువునానా? మొదటి అధ్యాయం తొమ్మిదో వచనము.
మీరు ఆయనను చూడకపోయినను
మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు.
ప్రేమించుచున్నారు.
ఆ
ఆయనను కన్నులార చూడకయే
ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఆ అనగా ఆత్మరక్షణను ఆ ఆ చెప్పనా సఖ్యమును మహిమాయుక్తమైన సంతోషము గలవారై.
విశ్వసించుచు విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనా సఖ్యము మహిమాయుక్తమైన మహిమాయుక్త సంతోషము గలవారు
చాలండి. ఎలాంటి సంతోషం అంటే ఇది? మహిమాయుక్తమైన సంతోషం. మహిమాయుక్తమైన సంతోషాన్ని గురించి మరొక వచనంలో చెప్తున్నాడు. ఏడో వచనం చదువునానా? మొదటి అధ్యాయం ఏడో వచనము.
నశించిపోవుచున్న
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా.
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము
ఆ అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు అమ్మ ఎప్పుడట?
శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు
ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమయు, ఘనతయు కలుగుటకు కారణమగును.
మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
దేవునికి స్తోత్రం. చేతులెత్తి ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. రక్షణ పొందుకుంటే మహానందం వస్తుంది. ఆ రక్షణను గనక కొనసాగించుకుంటే మహిమాయుక్తమైన ఆనందములోనికి అడుగు పెడతాము.
పత్రికా భాగంలో అన్నాడు, మీ సొంత రక్షణను భయముతోనూ వణుకుతోనూ కొనసాగించుకునండి. ఎప్పటి వరకు రక్షణ కొనసాగించుకోవాలి అంటే ప్రభువు ప్రత్యక్షమయ్యేంత వరకు. ప్రభు ప్రత్యక్షమయ్యేంత వరకు గనుక ప్రభు మనకిచ్చిన రక్షణ కొనసాగించుకోగలిగితే మూడు ప్రత్యేకమైన ఆనందానికి సంబంధించిన విషయాలు తెలియపరుస్తున్నాడు. ఒకటి, మెప్పు కలిగిందట. ఏం కలిగింది? ఎటు చెప్తారు, ఏం కలిగింది? ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మనల్ని మెచ్చుకుంటాడు. ఏమని? బల నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని మెచ్చుకుంటాడు. ఎవరి ముందు? కొన్ని కోట్ల మంది ముందు నిన్ను మెచ్చుకుంటాడు నీ ప్రభు. అప్పుడు కలిగే సంతోషం ప్రియులారా ఇక ఎప్పుడు నీకు కలగదు. దానిని అంటాడు మహిమాయుక్తమైన ఆనందము. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో ప్రతి మనుషుడు కూడా కోరుకునేది ఏమిటంటే ఇతరులు నన్ను మెచ్చుకోవాలని కోరుకుంటారు. ఇతరులు ఏం చేయాలంటే ఇతన్ని ఇతను బాగా మెచ్చుకోవాలని కోరుకుంటారు. నేనంటే అది, నేనంటే ఇది అని చెప్పి సొంత డబ్బా అంటారు. ఏ డబ్బా? ఎందుకు కొట్టుకుంటారు ఈ డబ్బా? నలుగురు ఇతని గురించి ఏమనుకోవాలట? గొప్ప అనుకోవాలట. మనుషులను మెప్పు మనకు వద్దు. మనుషులు మెప్పు ఆపేక్షించామనుకో, మనుషులు ముఖం మీద మెచ్చుకుంటారు, వీపి వెనకాల ఏం చేస్తారు? తిట్టుకుంటారు. ముఖస్తుతి చేస్తారు, వీపి వెనకాల తిట్టుకుంటారు. అందుకని మనుషుల మెప్పు కాదు మనకు కావాల్సింది, దేవుని మెప్పు కావాలి. Praise the lord, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువు రెండో మారు వచ్చినప్పుడు కొన్ని కోట్ల మంది ముందు నీ పేరు పెట్టి పిలుస్తాడు, పలానా కమాన్ యెహోషువా రా, నువ్వు బల నమ్మకమైన మంచి దాసుడు అంటాడు. ఫలానా లక్ష్మి కమాన్, నువ్వు బల నమ్మకమైన మంచి దాసురాలా అని కొన్ని కోట్ల మంది దేవుడే నిన్ను మెచ్చుకుంటే కోట్లు ఇచ్చిన ఆనందము కలిగిద్దంటారా? ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు మెచ్చుకుంటేనే ఒంటి మీద వస్త్రం నిలబడదు నీకు. అర్థమవుతుందా? ఒకళ్ళు ఇద్దరు మెచ్చుకుంటేనే ఒంటి మీద వస్త్రం నిలబడదు నీకు. అటువంటిది కొన్ని కోట్ల మంది ముందు అందరి చేత ఘనత పొందుతున్న దేవుడే నిన్ను మెచ్చుకుంటే అర్థమవుతుందండి? అది మహిమాయుక్తమైన గొప్ప గొప్ప దైవజనులు వారి జీవితాలను సమర్పించుకొని వారికున్న ఆస్తిపాస్తులు సమర్పించుకొని యేసుక్రీస్తు యొక్క సేవలో ప్రాణార్పణ చేయడానికి గల కారణం ఏమిటి అంటే ఇందుకొరకే. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన నన్ను మెచ్చుకోవాలి. హల్లెలూయా. ఎవరు మెచ్చుకోవాలి మనల్ని ప్రియులారా? ఎవరు మెచ్చుకోవాలి మనల్ని? దేవుడు మెచ్చుకోవాలి. కొన్ని కోట్ల మంది ముందు ఆయన మనల్ని మెచ్చుకుంటా ఉంటే మనకు కలిగే ఆనందము మహిమాయుక్తమైన ఆనందము. దేవునికి స్తోత్రం. దానిని యెషయా భక్తుడు అంటున్నాడు, అధికమైన సంతోషం. ఏ సంతోషం అట? అధికమైన సంతోషం. ఈ లోకంలో ఏది నీకు ఇవ్వలేదు. లోకం ఇచ్చేది తాత్కాలికమైన సంతోషమే, పాపం ఇచ్చేది అల్పకాలమైన సంతోషమే. ఒక దేవుడు మాత్రమే నీకు అధికమైన సంతోషము, అనగా పాప బంధకాల నుంచి విడిపిస్తాడు నిన్ను. మట్టి శరీరాన్ని మహిమ శరీరంగా మారుస్తాడు. మహిమ శరీరంగా మార్చిన నిన్ను కొన్ని కోట్ల మంది ముందు ఆయన మెచ్చుకుంటాడు. ఈ దేహాన్ని ఎంత రుద్దినా నల్లతోలు తెల్లతోలు అయిదా చెప్పండి? అయిదా? నేను కనిపిస్తున్నాను మీకు? కనిపిస్తున్నాను? నిన్ను లైట్లు పెట్టి కనిపించట్లే. కారణం ఏంటి? గ్యారంటీ కలర్ నాది. గ్యారంటీ కలర్ మారుద్దాం. ఎన్ని సబ్బులు వాడుంటాను, వాడి వాడి ఇంకా నలుపు వస్తున్నా కానీ తెలుపు మాత్రం విసుకొచ్చి వదిలేశాను. ఈ తోలు తెల్లగా రావాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమే. కానీ యేసు ప్రభు రెండో మారు ప్రత్యక్షమై కనురెప్ప పాటులో, అమ్మా ఎంత టైం అట? కనురెప్ప పాటులో ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతో దేవుని బూరతో పరలోకం నుండి ప్రభు దిగి వస్తాడు. కనురెప్ప పాటులో మర్త్యమైనది అమర్త్యతను ధరించుకుంటది, క్షయమైపోయేది అక్షయతను ధరించుకుంటది, మట్టి దేహము మహిమను ధరించుకుంటది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేతులెత్తి ప్రభుని ఘనపరుద్దాం. హల్లెలూయా. అధికమైన సంతోషం అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మట్టి దేహము కాస్త మహిమ దేహంగా మార్చబడింది. మహిమ దేహం ఎలాగుంటది అంటారా? ఇదిగో ఆ లైట్ చూడండి, ఎలాగుంది? ఎలాగుందండి చెప్పండి చెప్పండి, ఎలాగుంది? తెల్లగా ఉందా? తెల్లగా ఉందా? ఆ లైట్కున్న ప్రత్యేకత ఏంటంటే వెలుగుతూ ఉంటది, కాంతిని వెదజల్లుద్ది. దేవునికి స్తోత్రం. రేపు ప్రభు మనకి ఇవ్వబోయే శరీరం ఎలాంటిది తెలుసా? వెలుగుతూ ఉంటది. Praise the lord. మనమే ఆ మహిమగా ఉంటాము. మనల్ని ప్రభు మహిమా దీపాలుగా ఉంచుతాడు ప్రియులారా. అందుకనే పేతురు భక్తుడు అంటున్నాడు.